హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు recipe ఏంటంటే kaima biryani అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా 10 నిమిషాలు అయితే తయారు చేసేసుకోవచ్చు. నేనైతే ఇది lunch box కోసం చేస్తున్నాను అనమాట. మావాడైతే కనుక కైమా కానీ మటన్ కానీ ఏమి తిన్నాను అనమాట. వాడి కోసం అని చెప్పేసి నేనైతే ఇలా చేశాను. టేస్ట్ అయితే మనకు సూపర్గా వచ్చిందండి. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం అయితే ముందుకైతే ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. అందులో కాస్త ఆయిల్ అయితే వేసేసుకుని ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకున్నాను అనమాట. ఇవైతే చాలా చాలా లైట్గా వేసుకుంటున్నాను అండి. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే కొంచెం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకుందాం. ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం లైట్ కలర్ అయితే చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే నేను టమాటాలు కూడా పొడవుగా కట్ చేసేసుకుని అవి కూడా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే టమాటా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, అలా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా కొంచెం కుక్ అవడం కోసం అని చెప్పేసి లైట్గా ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. అలా వేయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ లోపు అయితే నేను ఆల్రెడీ కైమా అనేది నీట్గా కడిగేసి అందులో కొంచెం లైట్గా పసుపు అనేది వేసి పెట్టేసాను అనమాట. ఆల్రెడీ ఇది ముందు రోజు తీసుకొచ్చారు, అప్పుడే ఈ విధంగా రెడీ చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి కైమా కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా సరే చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడే చూడండి, ఇవైతే చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత అందులో కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఇదైతే పెద్దగా ఏం వేగనవసరం లేదండి, జస్ట్ అలా వేగిన ఆ వేడికి అది సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక్కసారి అటు ఇటు కలిపేసుకున్న తర్వాత అయితే ముందుగా రెడీ చేసుకున్న కైమా ఏదైతే ఉందో ఆ కైమాని కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. అది వేసేసి కొంచెం అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కైమా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మనం కుక్ చేసుకుందామండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీస్తే కనుక అది ఆవిరికి కొంచెం సేపు అయితే మనకి అది కుక్ అవుతుంది అనమాట, సరిపోతుంది. మరి ఎందుకంటే ఎలాగా మనం కుక్కర్ విజిల్ అయితే పెడతాం కాబట్టి దీన్ని అయితే ఎక్కువసేపు కుక్ చేసే పని లేదు. ఇప్పుడైతే అందులోనే టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో చూసి దాన్ని బట్టి వేసుకోండి. అలాగే లైట్గా పసుపు, కొంచెం మటన్ మసాలా అనమాట. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి మటన్ మసాలా అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే నిమ్మ చెక్క అనమాట. నేను పెద్ద సైజు కట్ట హాఫ్ వేసాను, మీరు చిన్నదైతే కనుక ఒక ఫుల్ నిమ్మకాయ వేసుకోండి. నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే మనకి ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట, నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనకి నాన్ వెజ్ ఏదైనా సరే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది అనమాట నిమ్మకాయ వేయడం వల్ల. అలాగే కొంచెం పెరుగు అనమాట. ఈ పెరుగు వేయడం వల్ల కూడా ఏంటంటే మనకి ఆ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఈ బిర్యానీలు చేసినప్పుడు మనకి ఆ రైస్కి సరిపడే గ్రేవీ అనేది మనకి ఆ పెరుగులోనే వస్తుందన్నమాట. సో ఆ పెరుగు కూడా కొంచెం అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత అయితే రైస్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే సెమీ బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నానండి. మేము ఇంట్లో ఎక్కువగా ఇదే వాడతాం అనమాట. సో ఆ రైస్తో నేను బిర్యానీ అయితే చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్, నార్మల్ రైస్ ఏదైనా చేసుకోండి. దేనితో చేసినా సరే టేస్ట్ అయితే మటుకు ఎక్కడ తగ్గదనమాట. సూపర్ టేస్ట్గా అయితే వస్తుంది. దీని అయితే ఒకసారి పైకి కిందకి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే 1కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పెరుగు కానీ ఎక్కువ వేసారంటే కనుక వాటర్ కొంచెం అందులో చూసి అడ్జస్ట్ చేసి వాటర్ వేసుకోండి. నేనైతే 1కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పటి వరకు ఉప్పు అయితే చాలా తక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి చూసి ఉప్పు అనేది వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ సరిపడినంత ఉప్పు కూడా వేసేసి ఒకసారి చెక్ చేసుకొని నేను మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే రానిస్తాను. కరెక్ట్గా 2 విజిల్స్కి అయితే చక్కగా కుక్ అయిపోతుంది. మీరు అనుకోవచ్చు మటన్ కదా ఉడుకుతుందో ఉడకదా నాకు అనుమానం అయితే ఏం వద్దండి. కైమా అయితే చాలా సాఫ్ట్గా కొట్టించేశారు కాబట్టి నాకైతే చాలా బాగా కుక్ అయిపోయింది. ఒకవేళ మీరు కానీ చిన్న చిన్న పీసెస్ కింద మటన్ కొట్టించుకున్నట్టయితే కనుక కొంచెం సేపు మీరు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత హాఫ్ బాల్ అయిన తర్వాత ఆ తర్వాత మీరు రైస్ అనేది వేసి ఉడికించుకోండి. నాకైతే కనుక నేను డైరెక్ట్గానే పెట్టేస్తాను. నాకైతే చాలా బాగా కుక్ అయిపోయింది రైస్ అయితే కనుక. రైస్లోని ఆ కైమా అయితే మటుకు నిజంగా చాలా చాలా బాగా కుక్ అయింది. ఆ దుమ్ములు కూడా బాగా కుక్ అయిపోయి నాకు అనిపించింది. సో మూత తీసి చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందో. మీరు అనుకోవచ్చు రైస్ ఏంటి నిండగా ఉంటుందో సగానికే ఉందని చెప్పేసి. నిజమేనండి. ఎందుకంటే ఉదయాన్నే నేను lunch box కోసం చేశాను కాబట్టి నాకు ఆ టైంలో ఇంకా మూత తీసి మీకు చూపించేంత టైం అయితే నాకు లేదనమాట. కాబట్టి వాళ్ళకి లంచ్ కట్టేసిన తర్వాత నేను మిగిలిన వీడియో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. సో టేస్ట్ అయితే మటుకు సూపర్గా వచ్చింది. రైస్ కూడా చాలా చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. ఎంత నాన్ వెజ్ బిర్యానీలు చేసినా ఏం చేసినా సరే ఖచ్చితంగా నిమ్మకాయ ఉల్లిపాయలు అయితే ఉండాల్సిందేనండి. మీరు ఇంతేనా? మీరు నాలాగే అయితే కనుక కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అలాగే ఉడకబెట్టిన గుడ్డు అయితే ఒకటి పెట్టేసుకొని నేను చక్కగా లంచ్ అయితే చేసేసాను అనమాట. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా నాకు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.